Hey all, welcome back to my channel. మా ఊరు వచ్చిన తర్వాత మీకు మా ఊరు పొలాలన్నింటినీ చూపిస్తాము. బేసిక్గా మేము వీటన్నిటిని లంక అని పిలుస్తాము. ఇది మా మామిడి తోటలు అనమాట. మాయ అంటే మాయ కాదు, మా ఊరు అందరయ్యే, పక్క ఊరోళ్ళు కూడా ఉంటాయి అనమాట ఇందులో. బేసిక్గా వీటన్నిటిని కలిపి లంక అని పిలుస్తాం మేము. అదిగోండి మా Kundan కూడా ఆల్రెడీ ఆడి వ్లాగింగ్స్ ఆడు తీసుకుంటున్నాడు. సో మా తమ్ముడు ఇక్కడ మిషన్గా తొక్కిస్తున్నాడు అనమాట. సో వాడు అటు వెళ్ళాడు ట్యాంక్కి డీజిల్ ఇవ్వడం కోసం అని చెప్పి మిషన్కి. సో ఇంకా అప్పుడు ఇక్కడ ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాం మేము. ఇక్కడ మా నాన్నమ్మ పొలం కూడా ఉంటుంది, అవన్నీ మీకు చూపిస్తాము. ఇక్కడ మామిడి తోటలు ఇప్పుడే పూత సీజన్లో ఉన్నాయి. సో కంటిన్యూ చేద్దాం ఈ వీడియోని, లాస్ట్ వరకు చూడండి. చాలా రోజులు అయింది కదా లాంగ్ వీడియో పోస్ట్ చేసి. ఇంటికి వచ్చిన తర్వాత హడావిడి అటు ఇటు తిరుగుతూ వీడియోస్ ఏం పోస్ట్ చేయట్లేదు. బేసిక్గా అది పొలం వస్తే ఇలా ఉండాలి, లేదంటే పొలం పనికి వచ్చినట్టు ఉండమన్నమాట. చేతిలో ఒక కర్చీఫ్, అదే మీన్ టవల్, స్నాక్స్, తాగడానికి వాటర్, పనికొచ్చిన వాళ్ళు అన్నీ సైకిల్స్ అన్నమాట ఇవి. చూడండి Kundan గాడేమో చక్కగా తిరుగుతున్నాడు. మామిడి తోటలు పూత చూస్తున్నారు కదా, ఇప్పుడు వీటన్నిటికీ మందులు కొట్టే సీజన్ అన్నమాట. మేము వచ్చింది ఈ రూట్ అన్నమాట. అక్కడ దూరంగా జూమ్ చేసిన చూడండి, అక్కడ పొగ వస్తుంది కదా, దాని అవతల మా నాన్నమ్మది ఉంటుంది పొలం, అది కూడా చూపిస్తాను మీకు. ఇవి బేసిక్గా ఇక్కడంతా ఎప్పుడు వాటర్ ఉంటాయి అన్నమాట. పొలానికి వాటర్ ఇస్తారు కదా, అవి బోదులు ఇవి. ప్రజెంట్ ఇప్పుడు వాటర్ లేవు. సో చూస్తున్నారు కదా, ఇంకా ఎటు చూసినా సరే మొత్తం అన్నీ మామిడి తోటలే ఉంటాయి. అక్కడ ట్రాక్టర్ ఉంది కదా, అదేనమాట. మా తమ్ముడు అక్కడ ఉన్నాడు, మేమిద్దరం ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి నడుచుకుంటూ మేము అక్కడికి వెళ్ళాలి. మేము తీసుకొచ్చిన స్నాక్స్ అన్నిటిని మూట కట్టేసాం. అంటే ప్రతిసారి అక్కడికి ఎక్కడికి చేత్తో పట్టుకుని ఏం తిరుగుతాం, అందుకే టవల్కి మూత కట్టేసాం అనమాట. సో ఇప్పుడు ఈ టవల్ వేసుకుని వెళ్తే సరిపోతుంది. అలా కుందనగడ వేసుకెళ్తున్నాడు చూడండి, చూసారు కదా కుందనగడి ఫస్ట్లో అసలు నడిచేవాడే కాదు, ఇప్పుడు కొంచెం కొంచెం అలవాటు పడుతున్నాడు. ఇలా మేము ఒక 4-5 టైమ్స్ వచ్చాము వీడికి ఊహ తెలిసిన తర్వాత. అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్కి ఒకసారి అలా వస్తాము. సో అలా అలా అలవాటు పడుతున్నాడు అనమాట. ఇప్పుడిప్పుడే ఇటునాడు గట్టు మీద నాడు, ఇటు చూడు వే ఉంది చూడు, ఆ వే ఏమంటున్నాడు, ఇటు గట్టు మీద ఇలా ఈ స్ట్రైట్ వెళ్ళాలి.
ఎన్ని కొంగలు ఉన్నాయో అసలు, అన్నీ తెల్ల కొంగలే అన్నమాట. నడు. ఇదేమో జొన్న చేను వేసారు ఎవరు. ఇప్పుడు మేము ఇలా నడుచుకుంటూ అక్కడ వరకు వెళ్ళాలి. సో చూస్తున్నారు కదా, అక్కడ కొంచెం మనుషులు ఉన్నారు. ఇప్పుడు మనం అక్కడికే వెళ్ళాలి. అందరూ మినపకాయ తీస్తున్నారు అనమాట. అటు కాదు కొందరు, ఇటు నడు, ఇలా నడు, ఇక్కడ దారి ఉంటే. ఇలా మొత్తం మినపకాయ అంతా ఇలా ఎండిపోయిన తర్వాత అలా గుట్టలు గుట్టలుగా వేస్తారు. తర్వాత దాన్ని అలా మిషన్లో వేసి మినుముల నుంచి సపరేట్ చేస్తారనమాట. నడు आएगा देखो. కింద మనం మకం అయితే స్టార్ట్ చేసాం మనం. సో ఇంకెక్కడ కూర్చోవాలన్నమాట. ఇప్పుడు కుందనగాడేమో క్యాంపింగ్కి వచ్చాం, క్యాంప్ ఫైర్ అయ్యాలంటున్నాడు. వాడు పుల్లలన్నీ ఏరుకొచ్చుకుంటున్నాడు. కుందనగాడు క్యాంప్ ఫైర్ కోసం సెట్ చేసుకున్నాడు. Hello Kundan.
Hi friends, welcome to my channel friends.
This is your channel or your mummy का channel?
दोनों के channel है।
दोनों का channel. ठीक है ठीक।
Hi friends, welcome to my channel friends.
ఎక్కడికి వచ్చాం?
Camping దగ్గరికి వచ్చాం.
ఎలా ఉంది ఇక్కడ?
బాగా నచ్చింది. ఇప్పుడు నేను ఇది తీసుకు వచ్చేసాను. మరి పక్కన ఇది టిక్స్ ఉంది, ఇంకోటి ఈ టిక్స్ ఇది కలర్. ఇది అక్కడ లీఫ్ ఉన్నాయి, పడేసాయి.
లీఫ్ ఉన్నాయి. ఎవరిచ్చారు నీకు అవన్నీ?
లేడీ ఇచ్చా, లేడీ ఇచ్చా.
లేడీ లేదు ఇచ్చారా?
నేను
నువ్వే తెచ్చుకున్నావా? ఎక్కడి నుంచి తెచ్చుకున్నా?
ఈ అక్కడ నుంచి అక్కడ మరి బైక్ ఉన్నాయి. మరి నేను అలా అక్కడ తీసుకొచ్చేసాను.
ఎవరిని అడిగావు మరి?
ఏమి లేదు అడిగాను నేను.
ఎలా ఉంది విండ్ ఇక్కడ? బాగుందా విండ్?
బాగుంది, నచ్చింది.
బాగా నచ్చిందా నీకు? అలా అయితే మనం డాడీని ఇక్కడికి వచ్చేసి ఉందామని చెప్దామా? చెప్దామా?
చేద్దాము.
ఏమని చెప్తావు డాడీతో?
डैडी हम तो उर्दू में आया, हम कैंपिंग में आ गया है।
ఇంకా స్కూల్ కూడా ఇక్కడికే వెళ్దాం, ఇంకా ఇక్కడే వెళ్దాం స్కూల్.
ఇక్కడ
మరి ఉంటావు ఇక్కడే? నచ్చింది కదా నీకు ఇక్కడ?
మరి ఇది ఎలా వెళ్ళిపోద్దాం.
వెళ్ళిపోవద్దు ఇంకా, నీకు నచ్చింది కదా, ఇంక ఇక్కడే ఉండిపోదాం,
ఇక్కడ
ఇక్కడే ఉండిపోదాం. ఇంకా డాడీ కూడా ఇక్కడికే వచ్చేస్తాడు.
ఎక్కడ
నువ్వు నేను డాడీ ఇక్కడ ఒక హౌస్ తీసుకుందాం,
హౌస్,
కొత్త హౌస్ తీసుకుందాం.
కొత్త హౌస్ నా? మరి అక్కడ మన ఇంటికి ఉంది.
అఖిల్ మామ ఇంట్లో ఉంటే అఖిల్ మామ ఇల్లు అది, ఇంకెప్పుడు ఇంకా ఆలయాన్ని తీసేసుకుంటారండి. అది అఖిల్ మామ ఇల్లు కదా. వాళ్ళు ఇప్పుడే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి షిఫ్ట్ అవుతున్నారు. సో అదిగోండి, అలా అక్కడ మూటలు కట్టినారు కదా, అక్కడ ఫస్ట్ అలా కాయలు తీసిన తర్వాత అలా కుప్పలుగా వేసి అలా మిషన్లో వేసేసి నెక్స్ట్ అలా బస్తాల్లోకి వేసి ఇంకా మనకు అమ్మడానికి రెడీ అవుతాయి అన్నమాట. అంటే గోడౌన్స్కి వేస్తారు, అంటే రైతులే అమ్మడానికి లేదు కదా. సో మళ్ళీ వీళ్ళు వేరే వాళ్ళకి అమ్మి వాళ్ళ నుంచి మళ్ళీ మనకి వాటిని క్లీన్ చేసి అవి మళ్ళీ మనకు వచ్చి మినపప్పు లాస్ట్కి వస్తుంది అన్నమాట మన చేతికి. నేను కూడా ఇక్కడికే పనికొద్దాం అనుకుంటున్నాను. మా తమ్ముడు బాగా గట్టిగా వేస్తున్నాడంట, రోజుకి 1000 రూపాయలు అంట.
That's my like.
అదేదో నేను మా ఆయన మొత్తం అంతా మానేసేసి వచ్చేసేస్తే పోయిద్ది అనిపిస్తుంది. రోజుకి 1000 రూపాయలు ఇద్దరం కష్టపడితే నెలకు 60,000 వచ్చేస్తాయి. చక్కగా ప్రశాంతంగా పొలం పనికొస్తాం. ఇక్కడే పుల్లలు అన్నీ దొరికేస్తాయి, గ్యాస్ అవసరం లేదు. మామిడికాయలు అవి అన్నీ చక్కగా అన్నీ వెజిటేబుల్స్ అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి. కావాలంటే మనమే పండించుకోవచ్చు. ఇంకొచ్చేస్తే బాగుండు అనిపిస్తుంది ఇక్కడికే.
వచ్చేద్దామంటావా? బాగుంది కదా చక్కగా. నాకైతే బాగానే ఉంటుంది, నేను ఎందుకంటే నేను ఇక్కడే పుట్టి పెరిగాను కాబట్టి నాకేం అనిపించవు. మరి మా Kundan గడికి ఎలా ఉంది ఫ్రెండ్స్? నీకు నచ్చింది కదా ఇక్కడ?
నచ్చింది.
మరి ఉండిపోదాము మనం ఇక్కడ.
పైకి అయిపోయింది. మరి ఈ గిన్నెలో ఇక్కడ అండి.
లేదు ఇంకా స్కూల్కి కూడా ఇక్కడే వెళ్దాం. ఇంకా డాడీని వచ్చేసేమన్నాం ఇక్కడికి, సరేనా?
ఇక్కడ మళ్ళీ ఇది మన ఇంట్లో లేరు.
అది అందుకే మనం ఇంట్లో లేవు కదా, ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా, ఇక్కడికి వచ్చేద్దాం మరి, సరేనా?
అంకుల్ అతి
అంకుల్ కాదు, ఆడు అఖిల్ మామయ్య. ఏమంటావు మరి, వచ్చేద్దామా? ఇక్కడ అన్నీ బాగున్నాయి కదా. క్యాంప్ ఫైర్ ఎప్పుడు కావాలంటే అప్పుడు క్యాంప్ ఫైర్ వేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫీల్డ్లోకి రావచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎల్లారు వాంగా ఆల్వేస్ welcomes you cook చేసుకోవచ్చు.
మా గిన్నెలో లేదు, తిరిగి సార్.
గిన్నెలు తీసుకురాలేదు, గిన్నెలు తీసుకువద్దాం అప్పుడు.
గిన్నెలో తీయవచ్చు,
అఖిల్ మామయ్య వెళ్ళి గిన్నెలు అంటే తీసుకురా, వంట చేసి అందరికీ పెట్టి మేము కూడా తినేస్తాం.
మీ పియచ్చు,
ప్లేట్స్ కూడా, ఇంకా గ్లాసులు, వాటర్, ఇక చెప్పు మరి, వెజిటేబుల్స్, రైస్ అన్నీ తీసుకురమ్మని చెప్పాలి.
అన్ని తీయవచ్చు.
అన్నీ తీసుకొచ్చేసి మత్తిచ్చి పంపించింది అనమాట అవి తినమని. కొంగలు చూస్తున్నారు కదా, ఇలా దుక్కు దున్నేటప్పుడు కానీ ఏదన్నా పొలంలో పనిచేసేటప్పుడు కానీ కొంగలన్నీ అలా పొలంలోనికి వచ్చేస్తాయి అన్నమాట ఎక్కడి నుంచో. కానీ చూడటానికి మాత్రం చాలా బాగుంటుంది. ఇటు పక్కనేమో మిషన్ ఇంకా మినుములు నూరుస్తుంది. సో మాకేమో ఖాళీగా తిరుగుతున్నాం, ఇటు పప్ప అందరూ కష్టపడుతున్నారు కానీ మేమే ఖాళీగా తిరుగుతున్నాం. మా కష్టాన్ని మీరు గుర్తించాలి కదా మరి. ఇలా మినుములు ఏరదాం మనం, ఎన్ని మినుములు వస్తాయో చూద్దాం. అంటే ఇవి అక్కడక్కడ పడి మొలిచినాయి అన్నమాట, అందుకే వీటన్నిటిని ఏరి, అంటే అన్నీ ఏరలేములే మనం, కొన్ని ఎన్ని వస్తాయి అన్నది కౌంట్ చేద్దాం. ఇలా ఏరడాన్ని పరిగి ఏరడం అంటారు మరి మా సైడు, అందరి సైడ్ ఏమంటారో నాకు తెలీదు. ఇలా మీ సైడ్ ఏరడాన్ని ఏమంటారో, పరిగిని ఏరడాన్ని ఏమంటారో కింద కామెంట్లో చెప్పండి. ఇప్పుడు మనం ఇన్ని ఏరుకొచ్చాం, వీటిలో ఎంతెంత ఉన్నాయో చూద్దాం.
సరే.
రేపు పొద్దున ఎన్నింటికి వెళ్తున్నావురా? అలా కాదు, ఇలా చెయ్యాలి.
కాబట్టి
ఇలా చేయడాన్ని నూర్చడం అంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం నూరుస్తున్నాము మన పంట ఇది, మనం అయితే పండించలేదు.
హలో హలో,
నేను మా Kundan నూర్చి మేము ఎన్ని మినుములు సంపాదించామో చెప్పు.
నీకు కన్నడ మాట్లాడటం వచ్చా?
రాదు. ఎవరు సుజనక్క?
హలో,
ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు.
అసలు మాట్లాడాలి అవతల వాళ్ళు.
ఇది నాది అయిపోయిందా?
హలో
ఇది కూడా అయిపోయింది.
ఇంకా వెళ్ళి ఏరుకురా, అప్పుడు నూరుద్దాం. ఇప్పుడు మేము మా పంట నూర్చేసాం ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా.
సురేష్ మామ పట్ట అడగరా, నొచ్చుకుందాం.
అలా కాదు, ఇవి పైన తీసేయాలి.
ఏయ్ Kundan.
వీటిలతో డోనట్స్ వేసుకోవచ్చు.
డోనట్స్,
ఇవే డోనట్స్ వేస్తాం మనం ఇప్పుడు.
ఇది మన డోనట్ చేస్తాం.
మినుములు కూడా పడేస్తున్నావు నువ్వు, ఇంత కష్టపడి నూరిస్తే.
ఇంకోటి చూద్దాం.
చూడు, వీటిలతో డోనట్స్ వేసుకోవాలి. మమ్మీ డోనట్స్ వేస్తుందా నీకోసం? వీటిలతోనే డోనట్స్ వేస్తాం మనం.
One more. I'm feeling one more అమ్మే.
అక్కడికి వెళ్ళు, ఎత్తుకు, దొరుకుతాయి అన్నీ. అయ్యో అక్కడ ఉన్నాయి చూడు మినపకాయలు, అవన్నీ మినపకాయలు ఉన్నాయి చూడు. అయ్యో అక్కడ ఉన్నాయి చూడు మినపకాయలు.
అని మిరకాయనా నాకు తీసుకెళ్ళు.
నువ్వు తీసుకు వెళ్ళొచ్చు, నిన్నెవరూ తీసుకు వెళ్ళాల్సిన అవసరం లేదు.
వల్ల
నువ్వు వెళ్ళు. నల్లగా ఉంటాయి చూడు, బ్లాక్ కలర్లో ఉంటాయి చూడు.
మనసే బంధము, ఈ మమతే సమతే
చూడండి, మేము ఇంత పంట పండించేసాం అప్పుడే.
ఇది కళ్యాణం కమనీయం జీవితం.
ఇలా బేసిక్గా ఇలా చాలామంది ఏరుతారు. మేము కూడా చిన్నప్పుడు మినుములు తెలియదు, మినుములు ఏరలేదు, కానీ వడ్లు ఏరేవాళ్ళం. వడ్లు ఏరి పరిగేరి వాటిని నూర్చి అటుకులు పట్టించుకునేవాళ్ళం. ఇలా చాలా చాలా ఉంటాయి పొలంలో వదిలేసేయి.
It's finished.
మనం ఒక 2 నిమిషాలు ఏరితేనే మనకి ఇన్ని దొరికినాయి అంటే 2 గంటలు ఏరితే ఎన్ని దొరుకుతాయో చూడొచ్చు అనమాట. ఎక్కడ చూసాడో అలా ట్రై చేస్తే అంట పొగ వస్తుందంట. మా వాడు ట్రై చేస్తున్నాడు ఇప్పుడు. వచ్చిందా?
లేదు.
ట్రై చేయి మరి.
సరే. లేదు వచ్చింది.
డిస్కవరీ ఛానల్లో చూసినవన్నీ ఇక్కడ చూసుకున్నాడు అనుకుంటున్నాడు వీడు కొంచెం. నాన్న నువ్వు ఎంత ట్రై చేసినా అది వచ్చిందా?
లేదు.
మరి ఎందుకు ట్రై చేస్తున్నా?
మరి నేను టీవీ వాచ్ చేశాను. మరి ఇది మీ డాడీకి మరి చేసా. ఇది ఫైర్, ఇది బ్రషెస్
వాళ్ళకి వచ్చిద్ది, మనకు రాదు. మనం ఇది కాదు వేరే తీసుకుని వస్తే మనకు వస్తుంది అది.
వేరే. ఇది నా కలర్.
ఆరెంజ్ ఒలిసాము. సో పొమోగ్రానైట్ కోసం అని చెప్పి వేయటం కోసం అని చెప్పి ఇలా ఆరెంజెస్ పీల్తో తీసేసిన దాన్ని బౌల్గా మార్చాం అనమాట. చూస్తున్నా కదా, ఇక్కడ 2 పుల్లలు గుచ్చేసాము, బౌల్లా వచ్చేసింది. ఇప్పుడు మనం దీంట్లో పొమోగ్రానైట్ సీడ్స్ వేసుకుందాం. Kundan చక్క ఆరెంజ్ తింటున్నాడు, తమ్ముడు చక్క పడుకుని పోయాడు. ట్రాక్టర్ అక్కడ ఉంది, కనిపిస్తుంది కదా మీకు. దానిమ్మకాయ నల్లడానికి మన దగ్గర ఏమీ లేవు ఈరోజు. సో మన నెయిల్తోనే దీన్ని ఇలా కటింగ్ చేసాం. ఈరోజు మేము అనుకోకుండా చేసిన ఒక చిన్న మిస్టేక్, వచ్చేటప్పుడు బాక్స్ తెచ్చుకోలేదు, అందుకని చెప్పి సగంలోనే మా తమ్ముడు తీసుకెళ్ళిపోతుంది. ఇన్నిసార్లు తమ్ముడు తమ్ముడు అంటే మా తమ్ముడు కళ్ళలో ఆనందాన్ని చూసారా? అయ్యయ్యో ఏడి ఎక్కడ ఉన్నాడు? ఇక్కడ ఉన్నాడు. సో ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం మేము. అక్కడ మా నాన్నమ్మ తోట చూపిస్తాను అన్నాను కదా, దారిలో చూపిస్తాను. ఈరోజు దిగడం కుదరదాము, మా తమ్ముడు దింపేలాగా ఏం కనిపించట్లేదు. కానీ ఇలా పొలంలో వస్తే మాత్రం భలే ఆకలేస్తుంది కదా. వచ్చేటప్పుడు మేము కూడా ఒక టిఫినీలో అన్నం పెట్టుకుని కొంచెం పచ్చడి మజ్జిగ పోసుకుని తెచ్చుకుని ఉంటే బాగుండేది. రేపు పొద్దున్న ట్రై చేద్దాం. చంపేసేలాగా ఉన్నావేంట్రా బాబు.
అవి రోజు చంపేసా.
ఇంక ఇదంతా లంకే. ఎప్పుడన్నా వర్షాలు ఎక్కువ పడి కృష్ణానది పొంగితే ఇవన్నీ మునిగిపోతాయి.
చిన్నప్పుడైతే నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. ఈ పొదల్లో చక్కగా పొదమల్లి పూలు దొరుకుతూ ఉంటాయి, బాగుంటాయి, మంచి స్మెల్ వస్తాయి. ఇంకా సీజన్ రాలేదు, సమ్మర్లో బాగా పూస్తాయి. ఇదేగా రమేష్ పెదనాన్న తోట, జామ తోట మా దాటేసామా? ఆ రేవులోకి తోలుకెళ్తున్నారు గేదెల్ని. అంటే కృష్ణానది పాయ ఉంటుంది అనమాట మాకు ఇక్కడ. సో దాంట్లో తోలుకెళ్ళి వాటన్నిటిని కొంచెం కడిగి వాటికి వాటర్ తాగించి తీసుకొస్తారు. ఇది మా ఊరి కరగట్ట, కరకట్ట. సో ఇంకా ఇలా లోపలికి వెళ్ళిపోతున్నా. ఇది మా ఊరి చెరువు. ఇదే మా ఊరు ఆంజనేయ స్వామి గుడి, వెరీ ఫేమస్. అటు వెళ్తే మా స్కూల్ వస్తుంది. సో ఇప్పుడు మేము ఇంటికి వెళ్తున్నాం. ఇంటికి వచ్చేసాం. ఆ కనిపించే డాబా మా లావణ్య, ఇది అమ్మ బాబాయ్ వాళ్ళే, ఇది ఇంకో పెదనాన్న వాళ్ళదే, ఆ కనిపించేది ఇంకొక పెదనాన్న వాళ్ళది.
అదిగో విక్కీ అంటే చూపి, విక్కీని కూడా.
చూపిస్తున్నాం విక్కీని.
అమ్మ దింపవా? దగ్గర పర్మిషన్ తీసుకుని ఆయనకే ఇచ్చింది.
తినేసి పోరా మరి.
లేదు వచ్చింది. ఇదిగో ఇదిగో.
దా అన్నం తినేసి వద్దాం. టింకి.
అమ్మ దగ్గర కూర్చో, కూర్చో, కూర్చో.